విశాఖ వైఎస్ఆర్సీపీ 32వ వార్డు అధ్యక్షుడు పిన్నింట్ల రాజారెడ్డి ఆధ్వర్యంలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం జరిగింది. కార్యక్రమానికి మాజీ ఎమ్మెల్యే దక్షిణ నియోజకవర్గ సమన్వయకర్త వాసుపల్లి గణేష్ కుమార్ హాజరై దక్షిణ శ్రేణులతో కలిసి ఇంటింటా చంద్రబాబు అండ్ కో మోసాలను ప్రచారం చేశారు. అనంతరం వాసుపల్లి మీడియాతో మాట్లాడుతూ దగ, మోసం, వెన్నుపోటులో బాబుది 40 ఏళ్ల అనుభవం ఉందన్నారు. అదే అనుభవంతో ప్రజలకు సూపర్ 6 హామీలు పెట్టి సుమారు ఏడాదిన్నర గడిచినప్పటికీ ఒక్క హామీ కూడా పరిపూర్ణంగా అమలు చేయకపోవడం సిగ్గుచేటన్నారు. ఇచ్చిన ఒక్క హామీలో కూడా కోతలు పెట్టి సగం మంది అర్హులు కలిగిన పేదలకు వాతలు పెట్టారన్నారు. సంచలనాత్మకమైన నిర్ణయాలతో నాడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పథకాలు దేశానికే తలమానికంగా నిలిచాయన్నారు. కార్పొరేటర్ స్థాయిలో విద్యా వైద్యాన్ని పేదలకు చేరవేసిన ఘనత వైసీపీదన్నారు. నాడు నేడులో ప్రభుత్వ పాఠశాలల రూపురేఖలు మార్చారన్నారు. అలాగే సంక్షేమ పథకాలు అన్ని వర్గాల ప్రజలకు అందజేసి 2.5 లక్షల కోట్ల ప్రజలకు ఖాతాల్లోకి వేశారన్నారు. రాజారెడ్డి మాట్లాడుతూ తమ అభిమాన నాయకులు వాసుపల్లి గణేష్ కుమార్ అధ్యక్షతన జరిగే ఏ కార్యక్రమాన్నైనా విజయవంతంగా ముందుకు తీసుకెళ్తామని చెప్పారు. రానున్న ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా గెలిపించుకోవడానికి సమిధల్లా పనిచేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో అధికార ప్రతినిధి రామానంద్, జిల్లా బీసీ విభాగం అధ్యక్షుడు సనపల రవీంద్ర భరత్, రాష్ట్ర ప్రజా విభాగం సెక్రటరీ రాజాబత్తుల భానుమూర్తి, సౌత్ అంగన్వాడీ విభాగం అధ్యక్షుడు కొనతల కృష్ణవేణి, వార్డు యూత్ అధ్యక్షుడు కోటి, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు సురపతి అప్పన్న, బాబుల శ్రీను, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రజలు పడుతున్న బాధలు చూసి ప్రజలకు అందించవలసిన సంక్షేమ పథకాలు ఎప్పుడైతే అందలేదో ఒక ప్రోగ్రాం డిజైన్ చేసి బాబు షూరిటీ మోసం గ్యారంటీ ప్రతి నియోజకవర్గంలో ఈ కార్యక్రమం జరిపించాలి. ప్రజలు ఈ సంవత్సర కాలంలో ఎంత నష్టపోయారు, రానున్న 3 సంవత్సరాల్లో ఎంత నష్టపోతారన్న విషయాన్ని ప్రజలకు తెలియజేయవలసిందిగా ఆదేశించడమైంది. ఆ కార్యక్రమాన్ని సౌత్ మాజీ ఎమ్మెల్యే అయినటువంటి మా వాసుపల్లి గణేష్ కుమార్ గారి ఆధ్వర్యంలో 32వ వార్డులో మా కార్యవర్గం అందరి సహాయ సహకారాలతో నిర్వహించడం జరిగింది. అయితే ఈ కార్యక్రమానికి మేము అనుకున్న దాని మీద ఎక్కువ స్పందన వచ్చి ప్రజలు వాళ్ళు పడుతున్న ఇబ్బందుల్ని డైరెక్ట్గా ఎమ్మెల్యే గారికి చెప్పడంతో ఎమ్మెల్యే గారు ఆశ్చర్యపోయారు. ఇంత మనం ఎక్స్ప్లెయిన్ చేయడానికి వస్తే వాళ్ళే మాకు ఇంత నష్టపోయామని చెప్పడానికి వచ్చారంటే ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారు అని ఎమ్మెల్యే గారు బాధపడి, అయితే ఇలాంటి కార్యక్రమాలు జరిపించకుండా ప్రజలకి ఈ విషయాలు ఏమీ తెలియకుండా ఉండడం కోసం కూటమి ప్రభుత్వం మమ్మల్ని ఈ కార్యక్రమాలు ఆపించడానికి ఎన్నో పన్నాగాలు పన్నింది. ఎమ్మెల్యే గారు మాజీ ఎమ్మెల్యే గారు గమనించి కార్యకర్తలకు అందరికీ ఒకటే భరోసా ఇచ్చారు, ఈ కార్యక్రమాలు మనం చేస్తాం, ఎవరైనా ఎటువంటి మనకి ఆంక్షలు విధించిన, మిమ్మల్ని ఏ రకమైన పోలీసు వేధింపులు చేసినా నేను ఉంటాను, నేను వస్తాను, మీపై ఎటువంటి కేసులు లేకుండా 24 అవర్స్లో మిమ్మల్ని బయటకు తీసుకొస్తానని కార్యకర్తలకు అందరికీ భరోసా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమాన్ని ప్రజల్లోకి ఇంకా మేము లోతుగా తీసుకెళ్తామని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.
ఇది వాసుపల్లి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుడిగా మాట్లాడట్లేదు. ఒక సామాన్యమైన సగటు ఒక బీసీ కుటుంబంలో పుట్టి ఒక మత్స్యకారుడిగా మాట్లాడుతూ ఉన్నాను. మరి ఇంకా 3 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కాబోతా ఉన్నారు. ఆ రాసి పోలమాంబ అమ్మవారి సాక్షిగా, ఆ ఎర్నమ్మ అమ్మవారి సాక్షిగా కన్నెర చేస్తా ఉన్నారు అమ్మవారు. ఈరోజు చంద్రబాబు నాయుడు మోసాలు చేసి ప్రజలకి నెరవేర్చలేని హామీలేమో వాగ్దానాలు చేసి సంవత్సర కాలం ఏ ఒక్క కార్యక్రమం కూడా నెరవేర్చకుండా అన్నీ చేసేసామని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు ఈ చంద్రబాబు నాయుడు. మేము ఏమైనా అంటే చేయలేదు అంటే మా నాలుగు మందమంట. Diverse politics. ఈరోజు కూటమి ప్రభుత్వం చేస్తుంది ఏమిటంటే మా మీద కేసులు, మా నాయకుల మీద, మా కార్యకర్తల మీద కేసులు, ఎక్కడికి వచ్చినా సరే నిర్బంధించడం. ఈరోజు ఇక్కడ కూడా తెల్లవారే పోలీసులు వీడియోలు మైళ్ళు జడుస్తూ ఉన్నారు. ఏమో మా పథకాలు ఏమైనా ఇచ్చేవైనా కట్టేస్తారేమో అని చెప్పి కేసులు పెడతారేమో అని చెప్పి భయపడతా ఉన్నారు. నేను ఈరోజు అందరికీ చెప్తా ఉన్నాను, మీపై కేసు అంటే నా మీద కేసు. 24 గంటల్లో మిమ్మల్ని పైకి తీసుకొచ్చే బాధ్యత ఈ వాసుపల్లి గణేష్ కుమార్ అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను.